Teenmar Reviews అబ్బాయి ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Avatar the last Airbender సంబంధించిన రివ్యూస్ కోసమే ట్రైలర్ వచ్చింది. దానికి సంబంధించిన రివ్యూ అండ్ ఆల్సో నా రియాక్షన్ కూడా చెప్తాను. చిన్న క్వశ్చన్ తప్ప ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రియాక్షన్ చేసుకున్నాను. మీరు అనొచ్చు అన్న అవతార్ ఏదన్నా అనేసి అనొచ్చు. మీకు అవతార్ అంటే మళ్ళీ మూవీ వస్తుంది, లేదు Avatar the last Airbender అనమాట. సో ఇది already I think ten years నుంచి అనుకో, టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు మనకి యానిమేటెడ్ సిరీస్ వచ్చిందే నికలోడియన్లో. దానికి మూవీ వచ్చింది. సో మూవీ కంటే కూడా నాకు ఇది వెబ్ సిరీస్ నెట్ఫ్లిక్స్ ఇది మాత్రమే సూపర్గా ఉంది. గ్రాఫిక్స్ కానీ ఇక్కడ ట్రైలర్ చూసుకుంటే two minute twenty eight seconds trailer ఉంది బై. స్టార్టింగ్లో మనకి ఫైర్ నేషన్ ఏదైతుందో అందరి వేరే నేషన్స్ అంటే water nation, earth nation, air nation వాళ్ళందరినీ అటాక్ చేస్తున్నట్టు సీన్స్ చూపించారు బై. పర్ఫెక్ట్గా అనిపించింది. చాలా రోజుల తర్వాత మూవీ కంటే కూడా దీంట్లో గ్రాఫిక్స్ అవన్నీ కూడా బాగున్నాయి అనేసి అయితే కనిపించింది ఇక్కడ. అండ్ ఇక్కడ క్యారెక్టర్స్ చూసుకుంటే ఎలా అయితే మనకి యాంగ్ అంటారు అన్నమాట, మెయిన్ క్యారెక్టర్ యాంగ్ యొక్క ఐస్లో ఉండిపోతే ఐస్ నుంచి బద్దలు కొట్టుకునే సీన్ కానీ, లేకపోతే అన్న అక్క తమ్ముడు అన్న అన్న చెల్లెలు ఉంటారు వాళ్ళ సీన్ కానీ, నేను మళ్ళీ ఒకసారి యానిమే చెక్ చెక్ చేసుకోవాలా. దాని తర్వాత ఫైర్ నేషన్ గురించి షార్ట్స్ అండ్ దాంట్లో villain Zuko main lead character important hero అనుకోవచ్చు. అతను అతని బాబాయ్తో కలిసి వచ్చే సీన్స్ కానీ, వేరే వేరే విఎఫ్ఎక్స్ షార్ట్స్. అండ్ నాకు మాత్రం ఒక విషయంలో చెప్పుకోవాలంటే భయ్ ఇక్కడ విఎఫ్ఎక్స్ షార్ట్స్ ఏవైతే ఉన్నాయో బాగా నచ్చినాయి. అండ్ క్యారెక్టర్ చూపించే విధానం కానీ కాస్ట్యూమ్స్ కానీ బాగా బడ్జెట్ పెట్టి కనిపిస్తుంది ఇక్కడ. అతనికి జూకా అంటారు కదా, ఇక్కడ ఇది కాలిపోయి ఉంటుంది వాళ్ళ తండ్రితో కొట్లాడినప్పుడు. సో ఆ షాట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇక్కడ ఫైర్ బెండింగ్ అంటారు. సో ఇక్కడ ఫైర్ బెండింగ్ చూపించేది, తండ్రి కొడుకులు కొట్లాడుకునే ఫైర్ షాట్స్ కానీ బాగున్నాయి. నెక్స్ట్ చూసుకుంటే యాంగ్కి ఇక్కడ కొన్ని యానిమల్స్ ఉంటాయి అన్నమాట. కొన్ని పేర్లు మర్చిపోయినవి నేను కూడా చాలా రోజులు చూడక. ఒక ఫ్లయింగ్ ఎగిరేది ఒక బీవర్ లాంటిది ఒకటి ఉంటుంది మొత్తం అదొకటి. ఇంకోటి ఎగిరేది చిన్నగా కోతిలాగా ఒకటి ఉంటుంది అన్నమాట క్రియేచరు. అవి రెండింటి యానిమేషన్ కానీ చూపించేది బాగా అనిపించింది. దాని తర్వాత ఇది ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ రోజు వస్తుందని చెప్పి చూపించి, దాని తర్వాత నెక్స్ట్ డే స్పె స్పెషల్ విలన్స్ ఉంటారు అన్నమాట. సో అది సీజన్ త్రీ సీజన్ టూలో వస్తుంది. ఆ విలన్స్ సంబంధించినది కూడా బాగా చూపించారు. సో ఇంకా వేరే వేరే విలన్స్ మనకి పవర్స్ వచ్చేవి, ఫైట్ సీన్స్, మళ్ళీ ఎర్త్ నేషన్కి వెళ్తారు. ఎర్త్ నేషన్లో వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు అనమాట. సో వాళ్ళ ఫ్రెండ్తో ఫైట్ చేసే సీన్స్ నైట్ షాట్స్ ఎక్కువ పడ్డాయి. ఎయిర్ బెండింగ్ ఎక్కువ చూపిలే కానీ మన యాంగ్ ఎవరైతే ఉన్నారో అతనికి సంబంధించిన స్టిక్ ఉంటుంది, ఆ స్టిక్ గ్లైడర్ లాగా మారితే అది కూడా ఆ డీటెయిలింగ్ బాగా చూపించారు అన్నమాట. నాకు అది చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఎయిర్ బెండింగ్ తర్వాత మీకు ఎయిర్ బెండింగ్ చూపించిన తర్వాత మనకి టాటూ ఉంటుంది అనమాట. సో ఇట్లా గుండు అలానే గుండు ఉంటుంది, ఇక్కడ ఆరో మార్క్ అని ఉంటుంది, అది గ్లో అవుతుంది. అంటే అవతార్ మోడ్ అనేసి మన వాళ్ళు అంటారు. సో ఆ మోడ్ ఎట్లా ఉంటుంది దానికి సంబంధించినది షార్ట్ కూడా బాగా చూపించారు అన్నమాట. సో కళ్ళు మెరుస్తుంది. దాని తర్వాత అన్ని నేషన్ అన్ని ఎలిమెంట్స్కి సంబంధించిన వచ్చేసి దాని తర్వాత Avatar the last Airbender అనేసి టైటిల్ వచ్చేసింది. సో ఓవరాల్గా చూసుకుంటే చాలా రోజుల తర్వాత ఎవరైతే Avatar the last Airbender సంబంధించిన యానిమీ ఏదైతే ఉందో దానికోసం వెయిట్ చేసి, యానిమీ కూడా కాదు యానిమీ లాంటిది. సో ఒకవేళ దానికోసం వెయిట్ చేసే వాళ్ళకైతే ఇది ఒక్క చాలా రోజుల తర్వాత పండుగ అనుకోవచ్చు. సో ఎందుకన్నా ఇంత హైప్ ఎందుకు చేస్తున్నావు అనేసి అయితే మీరు అనొచ్చు. ఫస్ట్ ఏంటంటే దీనిలో బేస్ అంత బాగుంటుంది, స్టోరీ టెల్లింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది సిరీస్ లాగా వస్తుంది కాబట్టి వెయిట్ చేస్తున్నా. అండ్ ఇంకెన్ని రోజులు బై, ఇవాళ ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి ట్వంటీ సెకండ్కి వస్తుంది. సో వన్ మంత్ అయితే వెయిట్ చేయాల్సిందే. సిరీస్ వచ్చినాక సపరేట్గా ఇన్ డెప్త్ రివ్యూ అయితే చేస్తామే. And trailer review and reaction ఎలా అనిపించింది మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎలా కలుసుకుందాం.